అవును.
ఆ తప్పుడు ఇన్ఫ్లుయెన్స్ని నిలదీస్తూ ఎవడి వాదన వాడు వినిపిస్తున్నాడు.
అవును.
వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వీళ్ళు ప్రజాస్వామ్య విలువల్ని హత్య చేస్తున్న వాళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అది ప్రజాస్వామ్య సంప్రదాయాల ప్రకారం జర్నలిజాన్ని చంపేస్తున్న వాళ్ళు వాడుతున్నారు.
అవును.
అది ఇక్కడ పాయింట్ ఏంటి ప్రధానంగా కావాల్సినటువంటిది, కీలకమైనటువంటి అంశము, ఇందులో తప్పు జరిగిందా లేదా, దోషం జరిగిందా లేదా, ఇది తేల్చండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోర్టు ఏమడిగింది, త్రిబుల్ వన్ యాక్ట్ దీనికి ఎట్లా వర్తిస్తుంది అన్నటువంటి
అవును. అంతే. హ్మ్.
చెప్పండి సమాధానం.
అదే కదా!
Then రేపు సుప్రీం దాకానైనా వెళ్ళండి.
అవును. అవును.
ఇక్కడ విమర్శించడాన్ని తప్పుపట్టడం, ఇప్పుడు సోషల్ మీడియానే లేకపోతే అసలుకి సమాజంలో న్యాయమే లేదు.
హ్మ్. అవును.
ఇక్కడ సోషల్ మీడియాలో కూడా డామినేటింగ్ ఉంది, ఒక ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు అటాకింగ్.
హ్మ్. హ్మ్.
కానీ అవతలోడికి కూడా ఒక హక్కు ఇవ్వబడింది, అది కూడా విదేశీ సంస్థలు నడుపుతుండబట్టి.
హ్మ్.
నోట్ this point, విదేశీ సంస్థలు నడుపుతుండబట్టి ఆ స్వేచ్ఛ ఉంది మన దగ్గర.
హ్మ్. హ్మ్. అవును.
అదే మన సంస్థలు అయితే గనక వీళ్ళని కూడా బెదిరేసి అవి తీసేయమని చెప్తారు, అవసరమైతే అకౌంట్ బ్యాన్ చేపిస్తారు, డెమోక్రసీని చంపేస్తారు వీళ్ళు.
హ్మ్. ఎప్పుడో సంస్థలు మూతపడిపోయావేమో ఈ పాటికి. హ్మ్. అదే. అవును.
ఇప్పుడు ఒక రకంగా అది అదృష్టం ఉంది. ఇప్పుడు దీంట్లో జరగాల్సింది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిజంగా వీళ్ళు అశ్లీలం అనుకుందాం, సోషల్ మీడియా కమ్యూనిటీ గైడ్ లైన్స్ కింద వాళ్ళకి కంప్లైంట్ పెట్టుంటే వాళ్ళు అశ్లీలమో కాదో తేల్చేవాళ్ళుగా.
హ్మ్. హ్మ్.